రోడ్డుకి అడ్డంగా పొగిలిని పెట్టి బండ్లను ఆపేశారు. అసలు ఎందుకు ఆపారో ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. హలో ఫ్రెండ్స్, ముంతెం తుఫాన్ కారణంగా కురుస్తున్న భారీ వర్షాలకు మళ్ళీ సిద్ధాపురం చెరువు అలుగు వచ్చి రోడ్డు మీద మనిషి లోతు పారుతుందని తెలిసింది. నేను మా ఫ్రెండ్ గాడు బుల్లెట్ వేసుకుని అయితే బయలుదేరాము. వెంకటాపురం దాటినాక వరిమల్లకి వెళ్ళి చూస్తే ఇంకా ఊటీకి వెళ్తున్నట్టు ఫీలింగ్ అయితే ఉంది. నేను మా ఫ్రెండ్ గాడు చెరువు దగ్గరికి అయితే చేరుకున్నాం. ఇంకా చెరువు దగ్గర వచ్చిన తర్వాత ఇక్కడ కూడా వాన పడుతుంది. ఇంకా పైకి అయితే వెళ్ళాము. చెరువు అయితే ఫుల్ గా నిండిపోయింది.
నాలో సాగే ఏదో సరాగమే.
అందాలలో అహో మహోదయం, భూలోకమే నవోదయం.
చెరువు పైన చూసుకున్న తర్వాత అలుగు దగ్గరికి అయితే వచ్చాము. అలుగు దగ్గర వస్తే ఇంకా జనాలు అయితే మామూలుగా లేరు, కిచ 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 ఉన్నారు. ఈడ లాస్ట్ అలుగు దగ్గర పల్లీలు కూడా అమ్ముతున్నారు. అలుగు వద్ద ఎలాంటి ప్రమాదం జరగకుండా ఇక్కడ జేసీబీని అయితే ఉంచడం అయితే జరిగింది. అంతలోనే గౌరవనీయులు స్థానిక ఎమ్మెల్యే గారు అలాగే ఆత్మకూరు సిఐ గారు, ఎస్ఐ గారు వచ్చి ఎలాంటి ప్రమాదం జరగకుండా పరిశీలించడం అయితే జరిగింది. ప్రజెంట్ ఈ రూట్ అనేది క్లోజ్ చేయడం అయితే జరిగింది. ఈ వాటర్ అనేది తగ్గిన తర్వాత మాత్రమే ఇక్కడ వెళ్ళడానికి అలౌ అయితే చేస్తారు. ఈ రూట్ లో వెళ్లే వాహనాలకు నంద్యాల నుండి గిద్దలూరు మీదుగా మళ్లించడం అయితే జరిగింది. భారీ వర్షాల కారణంగా ప్రతి చోట వాగులు అనేది పారుతున్నాయి కాబట్టి వాహనదారులు చాలా జాగ్రత్తగా అయితే ప్రయాణం చేయండి.